నమస్కారం, ఏపీ టాప్ న్యూస్ ఛానల్ కు స్వాగతం, సుస్వాగతం. క్షణక్షణం ప్రజల పక్షం నిరంతర వార్తా వాహిని కొరకు సబ్స్క్రైబ్ చేయండి.
ఘనంగా మారమ్మ అమ్మవారి జాతర మహోత్సవం వైభవంగా నిర్వహించారు. ఆత్రేయపురం మండలం ఉచ్చిలి గ్రామ దేవత మారమ్మ అమ్మవారి జాతర మహోత్సవం బుధవారం రాత్రి నుండి గురువారం ఉదయం వరకు కన్నుల పండుగగా జరిగింది. ఈ సందర్భంగా నిర్వహించిన గరగ నృత్య ప్రదర్శనలు, సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. భక్తులు, గ్రామ ఆడపడుచులు పాల్గొని చలివిడి పానకాలు, చీరలు, సారీలు, బాణాసంచా కాంతులతో మారమ్మ అమ్మవారిని పుట్టింటి నుండి అత్తవారింటికి గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని సాగనంపారు.
Sagar, Sagar, Sagar.